వార్డులో శివనామ స్మరణం మారుమోగింది. ఆదివారం టీఆర్ఎస్ నాయకుడు బాబు గృహంలో ఉమామహేశ్వర పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. దీంతో శివస్వాములు శివనామ స్వరంతో పాటలు పాడారు. భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీమాగిరిశా దేవాయ మల్లినాథాయ మంగళం. నిత్యానంద స్వరూపాయ సత్యానంద. ఓం సుమకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. విఘ్నేశ్వర సుప్రేత సుప్రే భవే నాతే భవే స్వ మాం భవద్వాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కలవికరుణాయ నమః. బలాయ నమః. బలప్రమణాథాయ నమః. సర్వభూతాదమనాయ నమః. మనోన్మాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతేభ్య తత్పురుషాయ.
స్వామి తర్వాత
ఐదు సార్లు వేసిన, ఐదు సార్లు ఒకటే పరే,
ఇది వేయలే కదా, మరి వేయలేదు.
ఐదు సార్లు ఒకటే పరేసి మళ్ళీ బొట్టు పెట్టి. మంగళ ఓం గురు దేవాని మాగే, మంగళ ఓం గురు దేవాని మాగే, లింగ జంగమనాగే జంగమ జగవాగే, లింగ జంగమనాగే జంగమ జగవాగే, సంగారైత పరబ్రహ్మ నాదవರಿಗೆ మంగళ ఓం గురు దేవా నిಮಗೆ. పరమేశ్వరాయ నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. మంచిగా తూరు తూరు అండి.
అది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తుతే. ఉమామహేశ్వరాభ్యో నమః. త్ర్యంబకం యజామహే సుగంధే పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్ష. దిగంబరాయ నమః. అష్టమూర్త్యే నమః. అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. కండవరసువే నమః. ఓం మజాయ నమః. పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. పశుపతే నమః. మహాదేవాయ నమః. మహాదేవాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం మరయే నమః. భూషదంత ఓం శ్రీ అద మండపా దేవతాభ్యో నమః. అద మండప పూజామాం కరిష్యే. ఓం శాంతి శాంతి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. అత మండపా దేవతాభ్యో నమః. ఓం శాంతి శాంతి. శతమానం భవతే సదా యత్పురుషస్యాసదేంద్రియే ఆయుర్వేంద్రియే ప్రతిష్టతి. స్వస్తే మంత్రార్థ సత్యాసంతో ధనం ధాన్యం వశుం పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయు. శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. ఓం శాంతి శాంతి. కామరే నమః. అంధకాసురసోదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగవాణియే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసనే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కలవికరుణాయ నమః. బలాయ నమః. బలప్రమణాయ నమః. సర్వభూతాదమనాయ నమః. మనోన్మాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతేభ్య తత్పురుషాయ విద్మహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానా సర్వేశ్వర యభవతి బ్రహ్మణోత్పతిం బ్రహ్మ అస్తు సదాశివ భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబికాయ త్రిపురాంతకాయ త్రికాలగ్ని మాతృగణాశ్రిత కుక్షోధారా సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదా యజుర్వేద సామవేదాధర్వణ అంగై సదైత సర్వే కలశంభు సమాశ్రిత కలశంభు సమాశ్రిత కలశ దేవతాభ్యో నమః. ఓం గంధద్వారం దురాదర్శాం.
తిరిగొచ్చే బులెటిన్లో మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.